మదనపల్లి సరోజన ప్రభుత్వ ఆసుపత్రి నందు సీల్ కౌర్ భాగోతాన్ని మీడియా బయట పెట్టిందని మీడియా పైన ఆంక్షలు విధించడం ఇది సరైనటువంటి విధానం కాదు సూపర్టెంట్ గారు అసమర్థ సూపర్టెంట్ ఉండడం వల్లనే ఈరోజు మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి నుంచి రమాదేవి హాస్పిటల్కి ఎన్ని రెఫరెంలు పోతున్నాయి తిరుపతిలో ఓం ఓంకార్ హాస్పిటల్కి ఎన్ని రెఫరెన్స్ పోతున్నాయి చంద్రమోహన్ హాస్పిటల్కి ఎన్ని రెఫరెంట్లు పోతున్నాయి ఆనంద్ బాబు హాస్పిటల్కి ఎన్ని రెఫరెంట్లు పోతున్నాయి ప్రైవేట్ హాస్పిటల్కు మీరు లంచాలకు అలవాటు పడి వాళ్ళు ఇచ్చేటువంటి ఎంగిలి మెత్తులకు అలవాటు పడి ఎంతమందిని స్కానింగ్ సెంటర్లకు చంద్రశేఖర్ స్కానింగ్కి ఎంతమందిని పంపిస్తున్నారు జ్యోతి స్కానింగ్కి ఎంతమందికి పంపిస్తున్నారు ఎక్స్రేకి పని చేయలేదని ఉన్నా ఇక్కడ ఎక్స్ రే ఉన్నా కానీ పని చేయలేదని బయట వాళ్ళ దగ్గర చిల్లర్ల కక్కురికి పడి పేదోళ్ళ రక్త మాంసాలతో చలగాటు మారుతున్నటువంటి ఈ ప్రభుత్వ డాక్టర్లకు ఒక్కొక్కరికి లక్షల రూపాయలు జీతాలు వస్తున్నా ఎంగిల మితుల అలవాటు పడి పేదోళ్ళ రక్త మాంసాలు తీస్తున్నటువంటి వీళ్ళపైన పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి వీళ్ళ రా డాక్టర్ గుర్తింపును రద్దు చేయాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మదనపల్లి పరిసర ప్రాంతాల కర్ణాటక సరిహద్దు నుంచి మరి ఆర్థిక స్తోమత లేనటువంటి పేదలు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇక్కడ వైద్య సౌకర్యం లేదని మీరే చినక పలుకులు పలికి ప్రైవేట్ హాస్పిటల్కి రెఫర్ చేస్తున్నారంటే సిగ్గు లేకుండా మళ్ళీ మీడియా పైన ఆంక్షలు పెట్టడం లేదంటే ఇంగోరు పైన నింది అంటే మీ పర్మిషన్ తీసుకొని ఇదేమన్నా మీ ఇళ్ళ ప్రభుత్వ ఆస్తిది పత్రికా విలేకరులు కానీ ప్రజా సంఘాలు కానీ ఎక్కడికి పోవాలనే హక్కు ఉంది కాబట్టి ఇది సొంత ఆస్తి కాదు అసలు ప్రతి డాక్టర్ కు ప్రైవేట్ క్లినిక్లు ఉన్నాయి అక్కడ సంపాదించుకుంటే సాధని మళ్ళా ప్రైవేటు హాస్పిటల్లో స్కానింగ్ లో ఎక్స్రేల్లో లంచాలకు అలవాటు పడినటువంటి వీళ్ళ పైన క్షేత్ర స్థాయిలో పరిశీలన చేసి వీళ్ళ పైన చర్యలు తీసుకోవాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం సూపర్టెంట్ గారు అసమర్థ సూపర్టెంట్ వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం మాట్లాడతారు మదనపల్లి ప్రభుత్వ బోధన ఆసుపత్రిలో గత రెండు రోజుల క్రితం ఇక్కడ రోగులు వస్తున్నటువంటి స్కానింగ్ అవసరాల నిమిత్తం బయట ప్రైవేటు స్కానింగ్ సెంటర్లకు పంపిస్తూ బయట స్కానింగ్ సెంటర్ల యజమానులు ఇస్తున్నటువంటి చిల్లర్లకు ప్రకృతి పడుతున్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ల పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని వారిని సస్పెండ్ చేయాలని చెప్పి ఈరోజు యాయిటర్గా డిమాండ్ చేస్తా ఉన్నాం ఇక్కడ జరిగేటటువంటి ప్రతంగాలంతా కూడా అవినీతిని అంతా కూడా ఇక్కడ పత్రికలు వచ్చి చిత్రీకరణ చేసి సమాజానికి తెలియజేస్తా ఉంటే వాళ్ళు పెద్ద నేరం చేశారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు మీరు లోపల రావడానికి వీలు లేదు ఫ్రమ్ మై హాస్పిటల్ అంటూ వారిపైన కేసులు నమోదు చేస్తామని బెదిరిస్తున్నటువంటి సూపరింటెండెంట్ గారు ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాలి మీరు సూపర్టెండెంట్ గా ఉన్నటువంటి ఈ ఆసుపత్రిలోనే ప్రభుత్వ డాక్టర్లు బయట చిల్లరపడతా ఉన్నారే వారి పైన ఏం యాక్షన్ తీసుకుంటారో చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాం ఈ రోజు ప్రజల పక్షాలను నిలబడి పత్రికలు ప్రశ్నిస్తూ ఉంటే మాలాంటి ప్రజా సంఘాలు ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతిని పట్టబడ చేస్తా ఉంటే మా పైన కేసులు పెడతారని చెప్పి అడుగుతా ఉన్నాం మీకు వీలైతే మీకు చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలను అరికట్టండి చిన్న చిన్న కేసులను రెఫర్ చేస్తూ ఉన్నారు ప్రమాదవశాత్తు ఇక్కడ మదనపల్లి పరిసర ప్రాంతాల్లో యాక్సిడెంట్లు జరిగితే వన్ నాట్ ఎయిట్లు అందుబాటులో లేవు వాటిపైన మీరు చర్యలు తీసుకోండి ఎవరైతే చిన్న చిన్న కేసులను రెఫర్ చేస్తూ ఉన్నారో ఆ డాక్టర్ల పైన చర్యలు తీసుకోండి అంతేగాని ఇక్కడ జరుగుతున్న పైన విలేకరులను బెదిరిస్తే సైన్ లేదని చెప్పి యాత్ర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక ఆసుపత్రి వద్ద ఆందోళన కూడా చేయడానికి మేము మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం